హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శనివారం సుడిగాలి పర్యటన చేశారు. ఇట్టి కార్యక్రమంలో 70 కోట్లతో మోడల్ కాలనీ అభివృద్ధి పనులు పరిశీలన, 50 లక్షల రూపాయలతో క్రైస్తవుల బరియల్ గ్రౌండ్కు స్థల పరిశీలన అనంతరం మండల పరిషత్ కార్యాలయంలో అధికారుల సమీక్ష సమావేశం నిర్వహించారు. తదుపరి కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు సాముల రామరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
మీకు ఎప్పుడు ఏమున్నా డైరెక్ట్ లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఫుల్లీ కోఆపరేట్ చేస్తుంది. ఎవరు ఇబ్బంది పెట్టినా ఏమి క్వాలిటీ అండ్ టైమ్లీ చేయాలి. ఇమ్మీడియట్గా నీకు బిల్స్ కూడా వెంటనే పేమెంట్ అయ్యేటట్టు నేను I ensure that. So నేను I come particularly today to stress that చాలా స్పీడ్గా పని చేయాలి, చాలా క్వాలిటీ ఉండాలి. దేంట్లో క్వాలిటీ కాంప్రమైజ్ కాదు. నీకు ఈ ప్రాజెక్ట్లో కొంచెం నష్టమైనా పర్వాలేదు, నీకు వేరే ఏదైనా వర్క్ చేస్తాను.
చేస్తాము, అది ప్రాబ్లం లేదు. ఇక్కడ మీరు ఇమీడియట్ డంప్ స్టాప్ చేశారు. డంప్ చేయడం షిఫ్ట్ చేయడం.
మీరు you do one thing collector గారు, you can divide the dump yard into 2-3 places.
పక్కన జరగండి కొంచెం.
దానికి అది ఎట్లా
సైడ్ సైడ్ బాబు, సైడ్ కొంచెం. రవేనా రవేనా, సైడ్ కొంచెం కొద్దిగా.
తొందరగా
ఏ వైట్ షర్ట్ కూర్చోండి.
చెత్త కూడా కానీ ఎట్లా దాన్ని డిస్పోజల్ కూడా ఏం చేయాలో ఆలోచన చేయండి. మెరుగుపరచడానికి both man power and equipment. ఈ మధ్య నేను దామోదర్ రాజనరసింహ గారు అవపడత లేకుండా ఎట్లా ఏది ఈ ఊరు బయట నుంచి బైపాస్, అది ఆ బైపాస్ కాదయా, లింగగిరి పోయే రోడ్డు.
డబుల్ రోడ్ అది. అదేవిధంగా రింగ్ రోడ్లో కొంత మిగిలిపోయిన బిట్టు అది కూడా వేగవంతంగా పూర్తి చేస్తున్నాం. గ్రంథాలయం కూడా వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాను. Okay, thank you. ఇప్పుడు కలెక్టర్ గారు, మనం ఈ క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ విషయంలో మీరు ఇంట్రెస్ట్ తీసుకొని చేయించండి, ఫాలో అప్ చేయండి. 70 కోట్లతో 2100, 2160, 2160 ఫ్లాట్లు నిర్మాణం మొదలుపెట్టినాము. ఏడు పర్వాలేదా? ఓకే. అది మంచి క్వాలిటీతో వేగవంతంగా చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అధికారులందరూ కూడా కోఆపరేట్ చేయండి వాళ్ళతోని. అదేవిధంగా టౌన్ హాల్ కూడా మరింత డెవలప్ చేయాలని చూస్తున్నాము, అప్గ్రేడ్ చేయాలని చూస్తున్నాము. అదేవిధంగా టౌన్లో ఉన్న మెయిన్ రోడ్డు కూడా తొందరగా పూర్తి చేయాలని చెప్పి నేను అధికారులకి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. టౌన్ బయట నుంచి మట్టపల్లి జంక్షన్ వరకు 5.5 కోట్లతో డబుల్ రోడ్ వేస్తున్నాము, అది కూడా ఫాస్ట్గా చేయించాలి. ఏ విషయమైనా ఇది ప్రజల ప్రభుత్వం, ఇది ప్రజాపాలన. ప్రజలకి మరింత మెరుగైన పాలన అందిస్తుందని చాలా స్పష్టంగా పోవాలి. ఇప్పుడు నా ఆఫీస్లో కూడా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీకి ఎవరు కాంటాక్ట్ చేసుకున్నా మాజీ మున్సిపల్ కమిషనర్ రామరెడ్డి ఉన్నాడు. 24 గంటలు ఆయన ఫోన్ ఎత్తాలి, ఎత్తకుంటే ఆయన సంగతి అయిపోతుంది. అదేవిధంగా అన్వర్ అని ఒక ఎండి అన్వర్ రెడ్డి నిలబడు, ఆయన అన్ని డెవలప్మెంట్ వర్క్ చూస్తాడు, ఆయన ఇతరత్రా వర్క్ చూస్తాడు, ఈయన డెవలప్మెంట్ వర్క్ చూస్తాడు. 24 అవర్స్ వాళ్ళు అందుబాటులో ఉంటారు. ప్రసాద్ ఏమో నా షెడ్యూలు, నా మీటింగ్స్, నా ప్రోగ్రామ్స్ ఆయన చూస్తాడు. దాని ప్రకారం వాళ్ళు 24 గంటలు అందుబాటులో ఉంటారు. తప్పనిసరిగా హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా రూపుదిద్దడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. జై హింద్. నిరుపేద వారికి, లోవర్ మిడిల్ క్లాస్ వారికి, మరి నేను 10 ఏళ్ల కింద ఆనాటి ప్రభుత్వంలో మొదలుపెట్టిన పని రామస్వామి గుట్టకాడ 2160 ఫ్లాట్ల పని ఏ కారణంగా గత 10 ఏళ్ల ప్రభుత్వం ఆపేసింది. పదే పదే గత ప్రభుత్వంలో మంత్రులు వచ్చేది, ప్రకటన చేసేది, పోయేది, కానీ పని కాలేదు. ఈరోజు ఆ 2150, 60 ఫ్లాట్లు పూర్తి చేయడానికి 70 కోట్లు మంజూరు చేసి పనులు ప్రారంభించిన విషయం కూడా మనం చేస్తున్నాం. ఒక 4-5 నెలల్లో హుజూర్ నగర్ పట్టణ వాసులకి 2160 ఫ్లాట్లు, 1 బెడ్రూమ్ ఫ్లాట్స్ మరి నిరుపేద వారికి అందుబాటులో రాబోతున్నాయని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా హుజూర్ నగర్ మెయిన్ రోడ్డు చాలా కాలం నుంచి పెండింగ్ లో ఉంది. అది కూడా నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని కింద పైప్ లైన్ కానీ మెయిన్ రోడ్ కానీ ఫాస్ట్ ట్రాక్ లో యుద్ధ ప్రాతిపదికన టేకప్ చేసి పూర్తి చేయాలని. మరి ఇటు హుజూర్ నగర్ ఇటు దిక్కు మన లింగగిరి పోయే రోడ్డు, లింగగిరి రోడ్డు నుంచి మట్టంపల్లి జంక్షన్ కి అది డబుల్ రోడ్డు వేయించడానికి పనులు మొదలు పెట్టాం. దానికి 5,30,00,000 మంజూరు చేయడం జరిగింది. హుజూర్ నగర్ లో సమ్మర్ లో పట్టణంలో, హుజూర్ నగర్ పట్టణంలో ఎండాకాలంలో మంచినీటి ప్రాబ్లం ఉండకూడదని ఈ రోజు నేను 1.5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా క్రైస్తవులకి నేను కొంతకాలం క్రితం ఒక వాళ్ళకి బరియల్ గ్రౌండ్ లేదంటే బరియల్ గ్రౌండ్ ఒకటి నేను గతంలో ల్యాండ్ కేటాయించిన, ఆ తర్వాత ఏం పని జరగలేదు. ఈరోజు ఆ బరియల్ గ్రౌండ్ కి లెవెలింగ్ కి, అక్కడ నీటి వసతికి, అక్కడ అప్రోచ్ రోడ్కి 50 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఎన్ని లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు ఉన్నాయో అన్నిటినీ, ఎందుకంటే ఈ మధ్యకాలం ఈ 10 ఏళ్లలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ చాలా అంటే సమర్థతకి తక్కువ పనిచేస్తున్నాయి. అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కి పూర్తి స్థాయిలో పనిచేయాలని చెప్పి నిధులు కేటాయింపు చేసి పనులు మొదలుపెట్టడం జరిగింది. అమరావరం కానీ, కళ్యాణి కానీ, నల్లగూడెం కానీ, బెట్టదండ కానీ, ఒక అంటే ఎన్ని లిఫ్ట్లు ఉంటే అన్ని లిఫ్ట్లకి మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా హుజూర్ నగర్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా మరింత అభివృద్ధి చెందాలనే విధంగా నేను కొన్ని ప్రపోజల్స్ పరిశీలన చేస్తున్నా, అవి కూడా చేయిస్తా అని చెప్పి నేను మీకు మాటిస్తూ, మరి నాకెంతో ప్రియమైన హుజూర్ నగర్ బార్ అసోసియేషన్ మెంబర్స్, మీ ఉత్తమనగా మరి నేను ఏ పదవిలో ఉన్నా లేకున్నా మీతో అత్యంత ఆత్మీయ సంబంధం ఉండింది. నేను మొదటిసారి 94లో ఓడిపోయినా, ఆ తర్వాత ప్రతిపక్షంలో ఎమ్మెల్యే ఉన్నా, అధికార పక్షంలో ఎమ్మెల్యే ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, ప్రత్యేక రాష్ట్రంలో మంత్రి ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నా, పార్లమెంట్లో మీ గళం విప్పినా నేను ఎన్నోసార్లు మరి లీగల్ ఫ్రెటర్నిటీ గురించి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే ఈరోజు మాటిస్తున్నా, మీ ఉత్తమంగా మీ ఎమ్మడి ఉంటా. మీ కోర్టు విషయాలు కానీ, మీ బార్ అసోసియేషన్ విషయాలు కానీ, మీ వ్యక్తిగత విషయాలు కానీ తప్పనిసరిగా నాకెంత శక్తి ఉంటే అంత శక్తి దానికోసం మీకు సాయం చేస్తానని చెప్పి మాటిస్తూ నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.